నమస్తే సార్, బాగున్నారండి?
బాగానే ఉన్నాము.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు కొలసాని రంగారావు.
రంగారావు గారు ఏం చేసేవాళ్ళు సార్ ఇటువరకు మీరు?
వ్యవసాయమే చేసేవాడు.
ఏ ఊరండి మీది?
యనమదల,
యనమదల. సార్ మీది paruchuru నియోజకవర్గం వస్తుందండి.
యద్దనపూడి మండలం, paruchuru నియోజకవర్గం.
సార్ ఎలక్షన్లు రాబోతున్నాయి కదండి, మరి రాబోయే ఎలక్షన్లో మీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అభ్యర్థులు తెలిసే ఉంటుంది. ఏలూరు సాంబశివరావు గారు TDP నుంచి, అలానే daggupati venkateswararao గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ నియోజకవర్గంలో అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు ఏలూరు సాంబశివరావు గెలిస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఈ కొనసాగింపు ఇట్నే వచ్చుద్ది ముందుకి. ఈ డ్వాక్రా వాళ్ళకి పసుపు కుంకుమ కానీ, హౌసింగ్ కానీ, పోతే రైతు రుణమాఫీ కానీ, అన్నదాత సుఖీభవ స్కీమ్ పెట్టారు. రైతులందరూ సంతోషంగానే ఉండారు. అందరూ తెలుగుదేశాన్ని గెలిపించాలని సిద్ధంగా ఉండారు. కత్తి వాళ్ళు వస్తేనే బాగుంటుంది, కొనసాగింపు ఉంటుంది. చంద్రబాబు నాయుడు కత్తి అంత సీనియర్ లీడర్ కదా ఆయన.
ఎలా ఉందండి అంటే మనకి 2014లో రాష్ట్రం విడిపోయింది కదండి, మరి విడిపోయిన దగ్గర నుంచి ఇప్పటివరకు చూసుకున్నట్లయితే అసలు ప్రభుత్వం ఎలా ఉందనుకుంటున్నారు? అంటే అభివృద్ధి అనేది అసలు కనిపించిందా లేదండి?
కనపడింది, అభివృద్ధి కనపడింది. రాష్ట్రం విడిపోయి వచ్చిన తర్వాత కూడా కుర్చీ వేసుకునే పరిస్థితి కూడా లేదు కదా అమరావతిలో. వచ్చాడు, అక్కడ ఆకారం ఏర్పాటు చేసుకున్నాడు, అక్కడ నుంచి పరిపాలించాడు రాష్ట్రాన్ని. అభివృద్ధి కూడా కనపడుతుంది గ్రామాల్లో. ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్లన్నీ ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత వేసినాయి యనమదలు. అంతకుముందు ఒక రోడ్డు లేదు మా ఊరి వరకు చెప్పుకుంటే. మొత్తం సాంబశివరావు వచ్చిన తర్వాత వేయించినాయి. పెన్షన్లు కూడా కావాల్సిన వాళ్ళు అందరికీ ఇచ్చేసారు. అడిగిన వాళ్ళకి లేదనకుండా 2000 రూపాయలు పెన్షన్ వస్తుంది. రేషన్ కార్డులు అందరికి ఇచ్చారు. బాగానే ఉంది పరిపాలన.
సార్ daggupati venkateswararao గారు కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు కదా, అసలు ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
చేశాడు కానీ ఆయన ఇంతకుముందు అప్పుడు ఫండ్స్ ఏదన్నా తక్కువ ఉండి కానీ ఏదన్నా కానీ డెవలప్మెంట్ ఆయన చేసింది ఏమి లేదు ఈ మండలంలో. సాంబశివ వెంకటేశ్వరరావు గారు చేసింది ఏమి లేదు. ఈయన వచ్చిన తర్వాతనే డెవలప్ అయింది చాలా వరకు. ఆయన చేశాడు, సీనియర్ లీడరే కానీ ఈ ఫండ్స్ లేక కానీ ఏదైనా కానీ అంతకుముందు ఇటు ఇంత డెవలప్మెంట్ లేదు.
సో ఆయనతో పోల్చుకుంటే ఈయనే బెస్ట్ మీకు ఓవరాల్గా.
ఈయనే బెస్ట్.
అంటే చంద్రబాబు గారు కావాలి కాబట్టి TDP.
అదే కాదు, ఆయన కూడా కావాలి. ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావు కూడా కుర్రాడు, చదువుకున్నాడు, ఆయన బాగానే తిరుగుతున్నాడు. చంద్రబాబు అనే కదా, అందరూ ఉంటే ఈ ఈక్వేషన్ బాగుంటుందని, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మా ఆలోచన. Okay.
Thank you sir.